ఫోక్ సింగర్స్లో కానీ ఫ్రెండ్స్ ఎవరు నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు ఫోక్ సింగర్స్లో అందరూ ఇష్టమే అందరూ అక్క అని పిలిస్తాను అందరినీ మౌనిక కానీ మౌనికక్క కానీ గంగక్క కానీ ఇప్పుడు కొత్తగా చాలా మంది వచ్చారు అందరూ ఇష్టమే మంగిలక్క మధుప్రియ కానీ వీళ్ళందరూ ఇంకా మధుప్రియ అయితే మా ఊరే గోదావరి కానీ అందరూ చాలా బాగుంటారు మంగిలక కూడా చాలా బాగుంటది క్లోజ్ గానే ఉంటారు మాట్లాడతారు ఇంకా నేను ఎక్కువ అంటే గంగక్కతో ఎక్కువ ఉంటాను మంగిలక్క రీజన్ అంటే ఏం లేదు ఇంకా మేము నేను గంగక ఏ గంగుబాయ్ అని పిలిస్తాను ఎప్పుడు అంటే అలా క్లోజ్ గా ఉంటాను చాలా పెద్దది అంటే ఫోక్ ఇండస్ట్రీలో సీనియర్ అంటే మా అక్క గంగక్క అని చెప్పేసుకోవచ్చు అదే పుట్ట మీద పాల సాంగ్ అంటే ఆ అక్క అన్నమాట ఇంకా మంగిలక్ అయితే నన్ను సొంత వాళ్ళ చెల్లెలాగానే షూట్ కి వెళ్తాం కదా నేను ఎక్కువ అక్క సాంగ్స్ కోరియోగ్రఫీ చేస్తాను కదా ఏమో అందరూ ఎలా నాకు తెలియదు కానీ అక్కనైతే వన్ ఇయర్ కి ఒక సాంగ్ నాకు ఇస్తుంది కోరియోగ్రఫీకి చేసే ఇది చేసే అంటది మంచిగా అనిపిస్తుంది అక్క ఎంత పెద్దగా ఎదిగినా కూడా నన్ను మర్చిపోలేదు ఆ స్టేజ్ లో ఉంది కదా జాన్ ఎలా ఉన్నావే బాగున్నావా టీకెళ్ళినప్పుడు కూడా ఫోన్ చేసి నువ్వు చాలా బాగా చేస్తున్నావు చాలా చెయ్యి ఏం పట్టించుకోకు ఎవరు ఏమన్నా పట్టించుకోకు స్ట్రాంగ్ గా ఉండు మీకు తెలిసి అక్క నాకు తినిపించింది మంగిలక్క అన్న తినిపించింది అసలు చాలా మంచిగా అనిపిస్తుంది చాలా ఇష్టం గంగక్క కూడా అంతే సేమ్ ఇప్పుడు ఫోక్ డాన్సెస్ లో అయిపోతున్నావు తప్పకుండా <laughs> <laughs> బీట్ అయిపోయింది నిజంగా అయిపోయింది చాలా బాధపడ్డాను కొన్ని రీజన్స్ ఉన్నాయి దానికి నాకు అప్పుడు తెలియదు ఫస్ట్ అంటే ఛానల్ ఇలా పెట్టాలి ఛానల్కి ఇలా ఇలా ఉండాలని నాకు నేను చెప్తున్నాను కదా నాకు ఏమి రాదు ఏది తెలియదు ఇప్పుడు తెలుసుకున్నాను ఓ ఛానల్ ఇలా ఉండాలి ఇది ఇది అంటే అంటే ఎలా చెప్పాలి చెప్పు

ఆపేశాను మొత్తానికి ఆపేశాను నేను అందుకే లిరిన్ ఎందుకు ఇంపార్టెంట్ చదువు రా అని చెప్పి వాడి దండం పడతాను రోజు టెన్త్ తర్వాత మళ్ళీ చదవాలని అనిపించలేదు అనిపించింది కానీ అప్పుడు ఇంకా రాదు ఇంకా అది పోయినా కూడా రాదు బాగా చదివి టెన్త్ వరకు నైన్త్ వరకు సారీ నైన్త్ లాగా స్టార్ట్ అయింది సెవెంత్ వరకు బాగా చదివిన ఎయిత్ నుంచి ఇంక ఇంట్రెస్ట్ లవ్ ఎయిత్ నుంచి స్టార్ట్ అయింది అలాగా చాలా లేదు ఇప్పుడు కూడా నాకు ఏదైనా మెసేజ్ వచ్చిన ఏదైనా యూట్యూబ్ ఇటుంచి చిన్న ఫోన్ డాడీ కి ఉండేది అయ్యా మెసేజ్ అలా ఏం చేసుకోపోయేటల్ల బాటింగ్ ఏం చేసుకుంటే ఫోన్ అలా ఏం లేదు అంటలేదు అయ్యో అంత అసలు లేదు లేదు అసలు అస్సలు లేదు అలాగే ఓన్లీ వెళ్ళి కలిసి కలిసి అప్పుడు డాన్స్ క్లాస్ ఉండేది డాన్స్ క్లాస్ లోకి వెళ్ళి డాన్స్ నేర్పించేది అలాగల

వీళ్ళదే ఇష్యూ అని చెప్పి కొన్ని అబ్బో చాలా మంది అన్నారు ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు ఏమో తెలీదు ఒక్కొందరైతే అవునవును దాని దాని గురించి మాట్లాడు దాని గురించి నీ కాంప్లిమెంట్స్ ఏం చెప్తాం తెలియని వాళ్ళకి ఏం చెప్తాము అంటే ఇప్పుడు తన నన్ను మెచ్చుకోవడం ఎందుకు కలిపారు యాక్చువల్లీ ఇప్పుడు జానీ మాస్టర్ జరిగింది కదా ఇప్పుడు మాస్టర్ నన్ను మెచ్చుకుంటారు జాను జాను అన్నారు కొందరు నెగిటివ్ పీపుల్స్ ఏముంటారు ఇప్పుడు నేను నచ్చిన వాళ్ళు శేఖర్ మాస్టర్ నచ్చింది జానమ్మ డాన్స్ నచ్చింది అని హ్యాపీ ఫీల్ నెగిటివ్ వాళ్ళు మెచ్చుకోవడం అవసరం అని చెప్పేసి ఒక ట్రోల్ క్రియేట్ చేశారు ఆహా నెక్స్ట్ మీ ఇద్దరు అయితే ఇంకా అంటే డి నుంచి వచ్చింది కదా అమ్మాయి కూడా అలాగానే ఇప్పుడు నేను కూడా అలా డి నుంచి వచ్చాను ఇప్పుడు మెచ్చుకున్నాడు మాస్టర్ ఆమెను మెచ్చుకున్నట్టు ఈయన నన్ను మెచ్చుకున్నాడు అందుకే మీ ఇద్దరు లైవ్ తీసుకున్నాయి అసలు ఎవరో తెలియదు ఇప్పుడు నేను ఎవరో తెలియదు కాబట్టి అంతా ఆ సాంగ్ చేసినప్పుడు వా జాను నేను అని తెలియదు అని చెప్పాను అన్నీ చెప్పాను ఇప్పుడు ఎవరికైనా తెలియని వాళ్ళు వచ్చి చేసినప్పుడు ఒక అద్భుతంగా చేసినప్పుడు వాళ్ళు ఎవరైతే ఏంటి మనం వెళ్ళేసి ఆ సూపర్ చేసామని చెప్తాం మాస్టర్ నన్ను పాయింట్ ఆఫ్ కూడా చేశాడు స్టైల్ బాగా రాలేదని వెస్టర్ మరి అప్పుడు వీళ్ళకి చెవులు లేవు కళ్ళు లేవా అప్పుడు చూడలేదా జాను ఇంకా బాగా చేయాలని చెప్పాడు ఇప్పుడు సపోర్ట్ ఇస్తే ప్రతి సాంగ్కి మెచ్చుకోవాలి బాగా చేసినా బాగా చేయకపోయినా బాగా చేసావు సూపర్ చేసావు ప్రతి సాంగ్ చెప్పాలి ఎందుకు మరి సాంగ్స్ బాగా అన్నప్పుడు కూడా నన్ను అన్నాడు ఇంకా వెస్టన్షో నేర్చుకోవాలి ఇంకా నేర్చుకోవాలని ఎందుకు చెప్పారు వాళ్ళకి బుద్ధి లేదు వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే రేటింగ్ కావాలి డబ్బులు కావాలి తమ్ చేయాలి ఊ నెక్స్ట్ ఓ మా ఫొటోస్ కూడా పెట్టారు ఏదో పెట్టేసి ఇలా నడుచుకుంటారు నెక్స్ట్ నువ్వే నెక్స్ట్ నువ్వే ఇలా చూసి నవ్వుకున్నాను మీకు ఏమైనా పోయే కాలం వచ్చిందా ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకున్నాను నేను పట్టించుకున్నావా తీసుకోలేదు లైట్ తీసుకున్నాను ఒకప్పుడు జాను వేరు ఇప్పుడు జాను వేరు మధ్యనే ఈ డిస్కషన్ అయింది ఏమన్నా అలాంటి శేఖర్ మాస్టర్ నాతో మేము సెట్ లోకి మాట్లాడునప్పుడే మాస్టర్ గుడ్ ఈనింగ్ మాస్టర్ గుడ్ మార్నింగ్ అంతే అంతే డాన్స్ చేయమంటే ఎక్స్పోజింగ్ దీనికి అదే నేను ఇందాక చెప్పాను కదా మీకు అది చూసినప్పుడు బాధపడ్డాను ఒక తెలంగాణ అమ్మాయి టీ షోలో చేస్తుందంటే మీరు అందరూ మన తెలంగాణ అమ్మాయి అని మీకు డాన్స్ గురించి తెలియనప్పుడు తెలియకుండా ఇప్పుడు ఓ పిల్లగా వెంకటేష్ ఉంది దానికి ఒక ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి ఉడుకుడుకు రొట్టెలు ఉన్నప్పుడు ఒకదానికి ఇవ్వాలి అంటే నన్ను వదిలి నన్ను వదిలిపెట్టి పోయినప్పుడు నువ్వేంటి అని అందులో వేరియేషన్స్ చూపించాను నేను ఎక్స్ప్రెషన్స్ అన్ని మీకు అదొకటే పట్టుకుంటే మీకు రాదు ఇప్పుడు డోలో డోలో సాంగ్ ఎలా చేయాలి నవ్వుకుంటే చేయాలా ఆ సాంగ్ ఎలా ఉందో మనం అలా చేస్తేనే కదా వాళ్ళకి నచ్చేది ఇప్పుడు నేను అంత బాగా చేస్తేనే కదా అది అంత బాగా అందరికి నచ్చింది ప్రతి ఒక్కరికి నచ్చింది నేను అనేది ఏంటంటే సాంగ్కి ఏ ఎక్స్ప్రెషన్స్ ఉందో నేను అదే ఇచ్చాను వీళ్ళు దాన్ని తప్పు తీసుకుంటే నేను ఏం చేయాలి డాన్స్ తెలిసినోడైతే అలా పెట్టాడు యాక్చువల్లీ డీ అంటే సెలబ్రిటీ స్పెషల్ టూ అంటే నువ్వు నాకు తెలుసు నువ్వు ఒక్కదానివే ఎక్స్ప్లో అంటే నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు నీ యొక్క వీడియోస్ మాత్రమే వెళ్తావు బయటకు వస్తున్నాయి నేను ఒకటి అంటాను నచ్చినప్పుడు ఎందుకు చూడాలి ఈ అమ్మాయి బాగా చేయట్లేనప్పుడు నీకు ఫోటో కనిపిస్తుంది ఫోన్ అమ్మ వద్దురా జాన్ అసలు బాగా చేయదురా వద్దురా వద్దు తీయొచ్చు కదా వాడే చూస్తాడు వాడే కామెంట్ చేస్తాడు ఏం చేసిందా నవ్విందా చేసిందా ఇది చూడాలి వాడు ఇది చూడాలి ఇదే చూస్తారు మళ్ళీ మనం అనుకో వాడు కామెంట్ పెట్టాను చక్కగా సెల్ఫీ అక్క వాడే దిగుతాడు మళ్ళీ మనకు తెలియదు కంపల్సరీ దిగుతారు కామెంట్ చేస్తారు వాళ్ళే ఫోటోస్ దిగుతారు పట్టించుకోవట్లేదు కానీ నా కోసం చాలా మంది ఉన్నారు అక్క అక్క తెలంగాణ శాకుంతలు ఎలా ఉండేదో తెలంగాణకి జానక్క అయిపోయింది ముసలి కూడా నన్ను అక్క అంటారు ముసలి వాళ్ళు కూడా నేను చేస్తాను కదా రే జానక్ వచ్చిందంటారా అంటాడు తాతయ్య ఏంట తాతయ్య నీ కూడా నేను అక్క నేనా అని జానక్క జానమ్మ ఇది బాగా అయిపోయింది జానమ్మ జానమ్మ జానక్క ఎంటైర్ లైఫ్ లో నువ్వు నీ లైఫ్ గురించి నీ ఏంటి నేను నేర్చుకుంది ఎంత ఎవరిని నమ్మకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కటే నేర్చుకున్నాను ఇదైతే నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు తొందర పడకూడదు ఏది తొందరపడి చేయకూడదు ఒకటి ఎవరిని నమ్మకూడదు మనని మనం కూడా నమ్మకూడదు నిజంగా నమ్ముతున్నాదు నేను ఇది ఒకటి కష్టాన్ని నమ్ముకోవాలి అంటే మనకు ఎవరో హెల్ప్ చేస్తారు వీళ్ళ దగ్గర మనం ఇలా ఉంటే హెల్ప్ వస్తుంది అంటే రాదు ఎలా ఉన్నావో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీ క్యారెక్టర్ అలాగే ఉండాలి ఒక దాని కోసం ఎప్పుడు ఇవి నిజంగా ఇవి పాటిస్తే మనం కంపల్సరీ ఉంటాం మన దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు నువ్వు ఇంకోని దగ్గర కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు వాడే నీ దగ్గరికి వస్తాడు ఏదో రోజు వస్తారు చేపించుకుంటారు కానీ గుడ్డిగా మాత్రం ఎవరిని నమ్మకం ఫ్రెండ్ అయిన అమ్మ నాన్నని కూడా ఎవరిని నమ్మొద్దు నమ్మద్దు ఎప్పటికైనా నమ్మకూడదు నేను చెప్తున్నాను కదా సీరియస్ గా ఎవరు నిన్ను నువ్వు నమ్ముకోవాలి అమ్ముకోకూడదు ఎవరిని నమ్ముకుంటే అమ్ముకుంటావు నువ్వు నిన్ను నువ్వు నమ్ముకుంటే అమ్ముకోవు నీ దగ్గర పెట్టుకుంటావు థ్యాంక్ యూ సో మచ్ ఫోక్ డాన్సర్స్ అవ్వాలనుకునే వాళ్ళకి కొత్తగా రాబోతున్న వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నా ఒకటే చెప్తున్నాను అంటే చాలా మందికి ఉంది పబల్ సింగర్స్ ఉన్నారు అందరికి ఉన్నారు కానీ కొన్ని సిచ్యువేషన్ జరిగి అక్క ఇలా అడుగుతారంట కదా నాకే ఫోన్ చేసి అడిగారు చాలా మంది ఏ హై అడిగారు రా అందరు అలా ఉండరు నీ దగ్గర టాలెంట్ ఉందా నువ్వు వచ్చి చూపించుకో కంపల్సరీ ఒక్క సాంగ్ అయినా హిట్ అవుతుంది ఆ హిట్ ఒకటే హిట్ అవుతుంది ఎవరికైనా ఆ హిట్ అయినప్పుడు ఇంకా ఛాన్సెస్ వస్తాయి మీరు రండి నేను అందరికి చెప్పేది ఒకటే టాలెంట్ ఉంటే ఆగిపోకండి పేరెంట్స్ ఉన్నాను పేరెంట్స్ కి అర్థమయ్యేటట్టు చెప్పండి నేను ఇది తప్ప ఇంకోటి చేయలేను నాకు ఇది కావాలని ఉంది ఒప్పించుకొని బయటికి రండి సింగర్స్ అయినా డాన్సర్స్ అయినా ఎవరైనా నా లైఫ్ లో నేను డౌన్ అయినప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేయలేరు నిజంగా శివ గారు నేను హైదరాబాద్ వచ్చినాక టూ మంత్స్ త్రీ మంత్స్ బెడ్రూమ్ నుంచి బయటికి రాలేదు అసలు డబ్బులు లేవు ఏం లేవు డాడీ వాళ్ళు పంపిస్తే తిన్నాను ఏడవడం కూర్చోడం తినడం అసలు లిరి లిరి నన్ను ఏమేందమ్మా అని అడిగితే ఏం సమా లేవు అప్పుడు రాలేదు నన్ను టార్గెట్ చేసి ఏం సాంగ్స్ జాను ఇవ్వకూడదు జాను చేయకూడదు అని టార్గెట్ చేశారు చాలా మంది టార్గెట్ చేసి పెట్టారు అసలు ఎవరు నాకు సపోర్ట్ చేయని నేను ఉన్నాను బాగా గట్టిగా ఉండి ఒక సాంగ్ వచ్చింది మళ్ళీ ఆ సాంగ్ తోనే వెళ్ళాను బేసిక్ గా నాకు అప్పుడు చిన్నప్పుడు ఏం తెలియదు కమ్లీ డాడీ అని డిఓపి హరీష్ అన్నయ్య శివన్నయ్య అని చెప్పేసి బబ్బులన్నయ్య వీళ్ళందరూ కెమెరా మ్యాన్స్ ఫోక్ ఇండస్ చాలా బాగా చేస్తారు ఒకళ్ళు ఒక్కొక్క స్టైల్ నాకు బేసిక్ గా క్లోజ్ ఒకప్పుడు కమలి డాడీ హరీష్ అనే క్లోజ్ వీళ్ళ చెల్లెగానే నేను బయటకు వచ్చాను ఇప్పుడు ఇప్పుడున్న దాంట్లో నా లైఫ్ లో అరుణ్ కొలుగురి నవీన్ డిఓపి అని చెప్పేసి అజయ్ అన్నయ్య అండి అజయ్ అన్నయ్య అని చెప్పేసి ఇంకా నాకు అన్నయ్య లేరు కదా అన్నయ్య అంతే ప్రతి టెళ్ళిన నా తోడుకి రావడం వాళ్ళ అక్క ఫోటో ఇక్కడ వేయించుకున్నాడు ఇక్కడ జాను అని వేయించుకున్నాడు అక్క చెల్లెలాగా ఎవరు బయటి వాళ్ళు ఇంత ప్రేమగా చూసుకుంటారు ఆయన చూసుకుంటాడు ఏ దేనికైనా ఇప్పుడు నాకు ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఒకవేళ ఆయన తెలిసి ఉంటే ట్రోల్ చేస్తారు కదా వాళ్ళకి ఫోన్ ఒరే బాబు చేయకండ్రు అలాగా నీకు చెల్లె ఉంటే ఇలా ఉంటుందా అక్క చెల్లెలు ఉంటే ఎంత బాధపడతాం ఇప్పుడు చాలా మంది సూసైడ్ చేసుకుంటారు చివగారు ఇంత చేశారు ఒకరు నేను స్ట్రాంగ్ గా లేకపోతే నేను చనిపోతే వీళ్ళు వాళ్ళు ఏమైనా చేస్తారా ఇప్పుడు అన్నవాళ్ళు కూడా నా కొడుకు ఏమైనా కావాలంటే వీళ్ళు వచ్చి పెడతారా నా ఈఎంఐ కడతారా నా ఫుడ్ పెడతారా వీళ్ళ గురించి నేను ఎందుకు బాధపడాలి వీళ్ళు ఏదో చేద్దాం కుక్కలు మరుగుతూ ఉంటాయనే మేము పట్టించుకోవట్లేదు ఒకప్పుడు నేను త్రీ ఫోర్ మంత్స్ బయటికి రాలేదు కామెంట్స్ వల్ల ఏడుస్తూనే ఉన్నాను తెలుసా పిచ్చిదాని లాగా ఏడుస్తూ ఉన్నాను అప్పుడు నాకు చాలా మంది చెప్పారు

నిజంగా అసలు ఎంత అంటే ఇప్పుడు మనం స్ట్రాంగ్ ఉన్నాం కొంతమంది ఉండరు కొంతమంది చాలా మంది మీరు చూసారు కదా ఎవరు అమ్మాయిలకి ఇన్స్టాగ్రామ్ లో పెట్టి ఇలా బెదిరిస్తే ఇద్దరు సూసైడ్ చేసి చచ్చిపోయారు వీడి వీడికి ఏమైనా వస్తుందా అమ్మాయి చనిపోతే కొంచెమైనా మారాలి కదా అవి చూసినా మారరు ఈ జనాలు అసలు మరి అందరిని అనట్లేదు పెట్టిన వాళ్ళనే అంటున్నాను చచ్చిపో ఒక అమ్మాయి నీ వల్ల చచ్చిపోయిందంటే నీకు ఎంత కనీసం నీకు తిండైనా లోపలి పోద్దా ఎలా నిద్రపోతున్నాడో ఆడ నాకు తెలియదు కానీ ఇది ఒకటి అదుపులుంటే మనం చాలా పైకి వస్తాం శివ గారు నిజంగా చెప్తున్నాను ఇప్పుడు నేను మీ గురించి చెడ్డగా మాట్లాడితే నా గురించి ఇంకోటి చెడ్డగా మాట్లాడతారు అదే నేను మీ గురించి మంచి మాట్లాడితే ఇంకోటి నా గురించి మంచి మాట్లాడతాను అది నాలుగు అదుపులో ఉంటే ఏదైనా ఉంటది నా లైఫ్ లో ఇప్పుడు నాకు సపోర్ట్గా ఉంది సారికక్క అని చెప్పేసి మీకు తెలిసి అనుకుంటాను చాలా వీడియోస్ లో పెట్టాను సారయ్య అంటారు సారికక్క అంటారు ఇల్లందులో ఉంటది తనకు దేవుడు వస్తుంది అనమాట కూడా అబ్బో చాలా చాలా మంది అంటారు ఈమెతో ఫ్రెండ్షిప్ ఏంది ఈమెకి ఈమెతో ఏంటి పెడతారు అని అనుకుంటారు ఎందుకు వాళ్ళ మనుషులు కాదా వాళ్ళది కదా నాకు అనిపిస్తుంది ఆమె నన్ను వాళ్ళకు ఫ్యామిలీ ఉంది నాకు ఏదైనా సరే ఆమెకు ఫోన్ చేసి అక్క నాకు ఇలా ఉందంటే అస్సలు బాధపడకు నేను నీ తోడు అని చాలా మంది చాలా రకాలుగా ఓహో వీళ్ళతో కూడా జాను ఫ్రెండ్షిప్ ఉందా అని అనుకుంటారు కానీ కాదు తను నాకు ఎంత సపోర్ట్ చేస్తుందో నా లైఫ్ లో తను ఎంత ఇంపార్టెంట్ ఇంకా అంతే నా లైఫ్ లో తను చాలా ఇంపార్టెంట్ ఇంకా మధు అన్నయ్య అని చెప్పేసి వదిన అని చెప్పేసి ఇలా చాలా మంది ఉన్నారు కొంతమంది నేను బాధపడితే చూడకుండా నన్ను ఇప్పుడు నాకు ఏదైనా అనిపించింది అనుకో వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను ఇప్పుడు నేను ఏదైనా షూట్కి వెళ్ళినప్పుడు అమ్మ నాన్న లేరనుకో లేరి నాలు ఇంట్లో పెడతాను నేను ఓకే కొంచెం లిరి పెద్దగా అయ్యే వరకు వాళ్ళు చూసుకుంటారని ఈ ఫోక్ సాంగ్స్ లో డబల్ మీనింగ్ ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి కదా హా దాని గురించి ఏంటి ఇంకా వాళ్ళు ప్రొడ్యూసర్స్ సాంగ్స్ పోవాలని పెట్టుకుంటాం మేము మనమైతే అప్పుడు చేయలేదు డబుల్ మీనింగ్ సాంగ్స్ అంటే వింటా నేను అందుకే సాంగ్ ఇది ఏమైనా ఉందా ఇందులో ఏమైనా తర్వాత సారీ అండి ఈ సాంగ్ నేను చేయలేను ఫస్ట్ మనం ఏం చేస్తామో ఎక్కువైపోతుంది ఎందుకు ఈ మధ్య బాగా ఇక వాళ్ళకి తెలియాలి మనం ఏం చేస్తాం దాన్ని అంటే వ్యూస్ కోసం నువ్వు అసలు నేను సచిన చేయాలంటే సాంగ్స్ ఫోక్ డాన్స్ వాళ్ళే అంటే వాళ్ళు మరి డబ్బుల కోసం చేస్తున్నారో లేకపోతే ఇలాంటి సాంగ్స్ ఫేమైతే ఫేమ్ అవుతానని నేను అమ్మాయిలకు చెప్పేది ఏం తెలుసా వస్తే నువ్వు ఇప్పుడు ఎక్స్పోజింగ్ అనుకో నెక్స్ట్ రోడ్ కూడా అడుగుతాడు సాంగ్ ఆ సాంగ్ లో నువ్వు నడుము చూపించావు కదా ఈ సాంగ్ లో కూడా చూపి అంటాడు నువ్వు ఫస్ట్ చేసిన దాన్ని బట్టే ఉంటది నేను అమ్మాయిలకు ఇదే చెప్తాను కొంతమంది అమ్మాయిలు తిట్టుకోవచ్చు అబ్బాయి ఏమేంద్రాయన చెప్తుందని కానీ మనం ఫస్ట్ ఏది చూపిస్తామో ఫస్ట్ ఇంప్రెషన్ అప్పుడే ఇంకొకటి కూడా అరే ఈ సాంగ్ లో ఇలా చేశానండి ఇట్లా ఇస్తావు ఈ సాంగ్ లో ఇయ్యవా అడుగుతారు కదా ఏదైనా మనతోనే ఉండిద్ది కంపల్సరీ అంతేనా డబుల్ మీనింగ్ సాంగ్స్ గురించి నువ్వు చెప్పాల్సింది ఇంకేం చెప్తాను దాని గురించి నేను వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కదా ప్రొడ్యూసర్ వచ్చి కూర్చో పెట్టి అడగండి చెప్తారు అప్పుడు ఎందుకు చేసావు అని అదే దీనికి బ్యాడ్ నేమ్ వస్తుంది నేను ఎక్కువ వింటున్నాను అనమాట ఇవన్నీ ఇవి అన్ని డబుల్ మీనింగ్ లో ఉంటాయా ఇంకా అన్నట్టు నేను కూడా కొంచెం తగ్గించడం చేసే విందాం కానీ కొంతమంది పేరెంట్స్ వింటారు ఇలా ఉంటది కానీ ఏమో మరి వాళ్ళకి పిచ్చి అట్లా థ్యాంక్ యూ జాను ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఇంకా నువ్వు మంచి ఇండస్ట్రీలో మంచి స్థాయికి వెళ్ళాలని ఇంకా నీకు ఎక్కువ మంచి ఆఫర్స్ రావాలని నువ్వు అనుకుంటున్నా అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంటర్వ్యూ ఇక్కడతో ఎండ్ ఇస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి ఫస్ట్ టైం తెలుసా నేను ఏడవకుండా ఇంటర్వ్యూ చేయడం అవునా అంటే డాడీ గురించి కొంచెం కానీ చాలా మంది ఊకి ఏడుస్తారు ఏడుస్తారు అంటారు కదా ఏడవకుండా స్ట్రాంగ్ గా చేశాను